నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో పరివీమాంస సుత్తం గురించి తెలుసుకుందాం. వీమాంసన అంటే విచారణ చేయడం అని అర్థం. పరివీమాంసన అంటే సంపూర్ణంగా విచారణ చేయడం. దేన్ని మనం విచారణ చేయాలి? సో ఆ విషయాన్ని భగవానుడు భిక్షువుకి చెప్తారు. ఈ సూక్తం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథ పిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులని భిక్షువులారా అని సంబోధించాడు. భదంత అని భగవానుడికి వారు బదులు పలికారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్పారు, భిక్షువులారా, భిక్షువు పరిపూర్ణంగా విచారణ చేస్తున్నప్పుడు ఏ విధంగా విచారణ చేస్తే అది అన్ని విధాలా పూర్తిగా దుఃఖ నాశనాన్ని కలిగిస్తుంది. అప్పుడు ఆ భిక్షువు చెప్తారు, బంతే, మా ఈ ధమ్మానికి భగవానుడే మూలం, భగవానుడే మాకు మార్గదర్శి, భగవానుడినే మేము శరణు పొంది ఉన్నాము. భగవానుడు ఆ మాటల అర్థాన్ని వివరిస్తే బాగుంటుంది. భగవానుని మాటలను విని మేము గుర్తుంచుకుంటాము అని అక్కడున్న భిక్షువులంటే, అయితే భిక్షువులారా, మనసుని చక్కపరుచుకొని వినండి చెప్తాను అని చెప్తారు. అలాగే బంతే అని భిక్షువులు భగవానునికి బదులు పలికారు. భగవానుడు ఇలా అన్నారు, భిక్షువులారా, ఇక్కడ విచారణ చేస్తున్న భిక్షువు ఇలా చింతన చేస్తాడు. ఏమని? ఇక్కడ జరామరణాలు ప్రముఖంగా అనేక విధాల నానా ప్రకారాల దుఃఖం ఉత్పన్నమవుతుంది. అంటే జరామరణాలను ప్రముఖంగా ముసలితనం, మరణం, సో నానా ప్రకారంగా దుఃఖం ఉత్పన్నమవుతుంది. ఈ దుఃఖానికి కారణం ఏంటి? ఇది దేని నుండి ఎలా పుడుతుంది? ఏది ఉంటే ఈ జరా మరణాలు కలుగుతాయి? అంటే ఈ ముసలితనం, మరణం అన్నది కలుగుతాయి. ఏది లేకపోతే ఈ జరా మరణాలు కలగవు. అతడు ఇలా విచారణ చేస్తూ లోకంలో జరా మరణాలు ప్రముఖంగా అనేక విధాల నానా ప్రకారాల దుఃఖం కలగడానికి కారణం జన్మే. అంటే పుట్టుక ఉంది కాబట్టి ముసలితనం ఇంకా మరణం ఉంది.
జన్మ నుండే ఇది ఉత్పన్నమవుతుంది, జన్మ నుండి ఇది పుడుతుంది, జన్మ నుండి ప్రభవిస్తుంది. జన్మ ఉంటే జరామరణాలు కలుగుతాయి, జన్మ లేకపోతే జరామరణాలు కలగవు. అతడు జరామరణాలను తెలుసుకుంటాడు, జరామరణాల ఉత్పత్తిని తెలుసుకుంటాడు, జరామరణాల నిరోధాన్ని తెలుసుకుంటాడు, జరామరణాల నిరోధానికి కొనిపోయే తగిన మార్గాన్ని తెలుసుకుంటాడు. ఆ ధమ్మాన్ని పాటిస్తూ దాన్ని అనుసరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువు జరామరణాలను నిరోధించడానికి, దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకోవడం అనబడుతుంది. ఆ తర్వాత ఇంకా విచారణ చేస్తూ ఇలా చింతన చేస్తాడు. ఈ జన్మకు కారణమేంటి? ఇది దేని నుండి ఎలా పుడుతుంది? ఏది ఉంటే జన్మ కలుగుతుంది, ఏది లేకపోతే జన్మ కలగదు. అతడు ఇలా విచారణ చేస్తూ జన్మకు కారణం భవం, అంటే ఇది భవం నుండి ఉత్పన్నమవుతుంది, భవం నుండి పుడుతుంది, భవం నుండి ప్రభవిస్తుంది. భవం ఉంటే జన్మ కలుగుతుంది, భవం లేకపోతే జన్మ కలగదు. భవం అంటే ఇంకొక లోకం అన్నమాట. ఇంకొక లోకంలో జన్మ తీసుకోవడానికి ఉత్పన్నమయ్యే కారకాలు అంటే ఉపాదానం పచ్చయ భవం. మనం పఠించే సముపాదంలో చూసుకుంటే తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం, భవం కారణంగా జాతి అంటే పుట్టుక, జన్మ. ఈ జన్మ కారణంగా ముసలితనం, శోకం, పరిదేవనం, చావు ఇవన్నీ ఉత్పన్నమవుతాయి. అంటే ఈ జన్మకి కారణం భవం. ఇది లేకపోతే జన్మ కలగదు. అతడు జన్మను తెలుసుకుంటాడు, జన్మ యొక్క ఉత్పత్తిని తెలుసుకుంటాడు, జన్మ నిరోధాన్ని తెలుసుకుంటాడు, జన్మ నిరోధానికి కొనిపోయే తగిన మార్గాన్ని తెలుసుకుంటాడు. ఆ ధమ్మాన్ని పాటిస్తూ దాన్ని అనుసరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువు జన్మను నిరోధించడానికి, దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకోవడం అనబడుతుంది. ఆ తర్వాత ఇంకా విచారణ చేస్తూ ఇలా చింతన చేస్తాడు. ఈ భవానికి కారణం ఏంటి? ఇది దేని నుంచి పుడుతుంది? ఏది ఉంటే ఈ భవం ఉంటుంది, ఏది లేకపోతే ఈ భవం కలగదు. దాని గురించి కూడా విచారణ చేస్తాడు. అయితే ఈ భవానికి కారణం ఉపాదానం.
మరి ఈ ఉపాదానికి కారణం ఏంటి? తృష్ణ. మరి ఈ తృష్ణకు కారణం ఏంటి? వేదన. వేదనకు కారణం ఏంటి? స్పర్శ. స్పర్శకు కారణం ఆరు ఆయతనాలు. మరి వాటికి కారణం నామరూపాలు. నామరూపాలకి కారణం విజ్ఞానం. విజ్ఞానానికి కారణం సంస్కారాలు. సంస్కారాలకు కారణం అవి దేని నుంచి పుడతాయి? ఎలా పుడతాయి? ఏది ఉంటే సంస్కారాలు కలుగుతాయి, ఏది లేకపోతే సంస్కారాలు కలగవు? అతడు ఇలా విచారణ చేస్తూ సంస్కారాలకు కారణం అవిద్య. ఇవి అవిద్య నుండి ఉత్పన్నమవుతాయి, అవిద్య నుండి పుడతాయి, అవిద్య నుండి ప్రభవిస్తాయి. అవిద్య ఉంటే సంస్కారాలు కలుగుతాయి, అవిద్య లేకపోతే సంస్కారాలు కలగవు. అతడు సంస్కారాలను తెలుసుకుంటాడు, సంస్కారాల ఉత్పత్తిని తెలుసుకుంటాడు, సంస్కారాల నిరోధాన్ని తెలుసుకుంటాడు, సంస్కారాల నిరోధానికి కొనిపోవడానికి తగిన మార్గాన్ని తెలుసుకుంటాడు. ఆ ధమ్మాన్ని పాటిస్తూ దాన్ని అనుసరిస్తాడు. భిక్షువులారా, ఇది భిక్షువు సంస్కారాలను నిరోధించడానికి, దుఃఖాన్ని పూర్తిగా నాశనం చేయడానికి పూనుకోవడం అనబడుతుంది. భిక్షువులారా, అవిద్యలో ఉన్నవాడు పుణ్య సంస్కారాన్ని కలిగించుకుంటే, అంటే పుణ్యాన్ని చేసే పనులు చేస్తే, ఆ పుణ్య సంస్కారాన్ని కలిగించేటువంటి పనులు, సంస్కారాల్లో నాలుగు రకాలు పుణ్య సంస్కారాలు, ఇంకా కాయ సంస్కారాలు, వాచిక సంస్కారాలు, ఇంకా చిత్త సంస్కారాలు. సో ఈ పుణ్య సంస్కారాలు అంటే కొన్ని పుణ్యకర్మలు చేయడం అన్నమాట. ఈ పుణ్య సంస్కారాన్ని కలిగించుకుంటే ఈ విజ్ఞానం ఆ పుణ్య సంస్కారాన్ని పొందుతుంది. ఆ పుణ్య సంస్కారాన్ని కలిగించుకుంటే విజ్ఞానం ఆ అపుణ్య సంస్కారాన్ని, అంటే అపుణ్య అంటే చెడు పనులు, చెడు సంస్కారాలు, సో దానివల్ల అపుణ్య సంస్కారాన్ని పొందుతుంది. అలాగే నిశ్చల సంస్కారాన్ని కలిగించుకుంటే విజ్ఞానం ఆ నిశ్చల సంస్కారాన్ని పొందుతుంది. కానీ భిక్షువులారా, భిక్షువు అవిద్యను అంటే అజ్ఞానాన్ని వదిలివేసి విద్యను అంటే జ్ఞానాన్ని పొందినప్పుడు అతడు అవిద్య యందు విరాగంతో విద్యను పొందటం వలన పుణ్య సంస్కారాన్ని కలిగించుకోడు, అపుణ్య సంస్కారాన్ని కలిగించుకోడు. అంటే ఎప్పుడైతే నిబ్బానాన్ని పొందుతారో, విద్యను పొందుతారో, అప్పుడు అక్కడ పుణ్య సంస్కారం లేదు, అపుణ్య సంస్కారాన్ని కలిగించుకోడు, నిశ్చల సంస్కారాన్ని కూడా కలిగించుకోడు.
ఆ సంస్కారాలను కలిగించుకోకుండా, నిలువ చేసుకోకుండా లోకంలో దేన్ని పట్టుకోడు. పట్టుకోకపోవడం వలన ఆందోళన చెందడు. ఆందోళన చెందకపోవడం వలన నిబ్బానాన్ని పొందుతాడు. అప్పుడు జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, అంటే ఈ ప్రవజ్య జీవితం ఫలించింది, చేయవలసింది చేశాను, ఇంతకు మించి ఇంకేమీ లేదు అని తెలుసుకుంటాడు. అతడు సుఖవేదనను అనుభవించినప్పుడు అది అనిత్యమని తెలుసుకుంటాడు. ఇది పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు. ఇది అభినందించవలసింది కాదు అని తెలుసుకుంటాడు. అలాగే దుఃఖ వేదనను అనుభవించినప్పుడు అది అనిత్యమని తెలుసుకుంటాడు. ఇది పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు. ఇది అభినందించవలసింది కాదు అని తెలుసుకుంటాడు. అలాగే అదుఃఖ అసుఖ వేదనను అనుభవించినప్పుడు, అంటే న్యూట్రల్గా ఉండే ఫీలింగ్, అది అనుభవించినప్పుడు కూడా అది అనిత్యం అని తెలుసుకుంటాడు. ఇది పట్టుకోదగింది కాదు అని తెలుసుకుంటాడు. ఇది అభినందించవలసింది కాదు అని తెలుసుకుంటాడు. అతడు సుఖవేదనను అనుభవిస్తే దాన్ని బంధనం లేకుండా అనుభవిస్తాడు. దుఃఖ వేదనను అనుభవిస్తే దాన్ని బంధనం లేకుండా అనుభవిస్తాడు. అసుఖ అదుఃఖ వేదనను అనుభవిస్తే దాన్ని బంధం లేకుండా అనుభవిస్తాడు. ఇంకా అతడు శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. జీవితంలో అంతమయ్యే అంటే జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. శరీరం భిన్నమై జీవితం ముగుస్తున్నప్పుడు, అంటే చనిపోయే క్షణంలో ఇక్కడ అనుభవించిన దేన్ని అభినందించకుండా చల్లబడిపోతాడు. శరీర అవశేషాలు వదిలివేయబడతాయని తెలుసుకుంటాడు. భిక్షువులారా, కుండల్ని కాల్చేవాడు వాము నుండి కుండను తీసుకొని సమంగా ఉన్న భూమిపై పెడతాడు. వాటి వేడి అక్కడే తొలగిపోతుంది. కుండ పెంకుని మాత్రం అంటే కుండ పెంకు మాత్రం ఉండిపోతుంది. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ శరీరంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తూ జీవితంతో అంతమయ్యే వేదనను అనుభవిస్తున్నానని తెలుసుకుంటాడు. శరీరం భిన్నమై జీవితం ముగుస్తున్నప్పుడు ఇక్కడ అనుభవిస్తున్న దేన్ని అభినందించకుండా చల్లబడిపోతాడు. శరీర అవశేషాలు వదిలివేయబడతాయని తెలుసుకుంటాడు.
భిక్షువులారా, మీరేమనుకుంటారు? చిత్తమలినాలు నశించిన భిక్షువు పుణ్య సంస్కారములను కానీ, అపుణ్య సంస్కారాలను కానీ, నిశ్చల సంస్కారాలను కానీ కలిగించుకుంటాడా అని అడుగుతాడు భగవానుడు. లేదు బంతే అని సమాధానం చెప్తాడు భిక్షువులు. మరి ఏ సంస్కారాలు ఉండవు, అలా సంస్కారాలు నిరోధాన్ని పొందినప్పుడు విజ్ఞానాన్ని గుర్తిస్తాడా అంటే లేదు బంతే. మరి ఏమాత్రం విజ్ఞానం ఉండదు, విజ్ఞానం నిరోధాన్ని పొందినప్పుడు నామరూపాలను గుర్తిస్తాడా? లేదు బంతే. మరి ఏమాత్రం నామరూపాలు ఉండవు, నామరూపాలు నిరోధాన్ని పొందినప్పుడు ఆరు ఆయతనాలను గుర్తిస్తాడా? లేదు బంతే. మరి ఏమాత్రం ఆరు ఆయతనాలు ఉండవు, ఆరు ఆయతనాలు నిరోధాన్ని పొందినప్పుడు స్పర్శను గుర్తిస్తాడా? లేదు బంతే అని భిక్షువులు చెప్తారు. మరి ఏమాత్రం స్పర్శ ఉండదు, స్పర్శ నిరోధాన్ని పొందినప్పుడు మరి వేదనలను గుర్తిస్తాడా అంటే లేదు బంతే అని భిక్షువులు చెప్తారు. మరి ఏమాత్రం వేదనలు ఉండవు, వేదనలు నిరోధాన్ని పొందినప్పుడు తృష్ణను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏమాత్రము తృష్ణ ఉండదు, తృష్ణ నిరోధాన్ని పొందినప్పుడు ఉపాదానాన్ని గుర్తిస్తాడా? లేదు బంతే, ఏమాత్రం ఉపాదానం ఉండదు. మరి ఉపాదానం నిరోధాన్ని పొందినప్పుడు భవాన్ని గుర్తిస్తాడా? లేదు బంతే, ఏమాత్రం భవం ఉండదు. భవం నిరోధాన్ని పొందినప్పుడు జన్మను గుర్తిస్తాడా? లేదు బంతే, ఏమాత్రం జన్మ ఉండదు. మరి జన్మ నిరోధాన్ని పొందినప్పుడు ఈ జరా మరణాలను గుర్తిస్తాడా అంటే లేదు బంతే. సాధు సాధు భిక్షువులారా, అది సరిగ్గా అంతే, ఇంకో విధంగా అసలు కాదు. భిక్షువులారా, నా మీద శ్రద్ధను ఉంచండి, దీని మీదే నిలవండి, ఊగిసలాటను సంశయాన్ని వదిలివేయండి. ఇదే దుఃఖానికి అంతం. దుఃఖం ఎప్పుడు అంతమవుతుంది? మన లోపల ఉన్న అవిద్య తొలగిపోయినప్పుడు. అవిద్య అంటే నాలుగు ఆర్య సత్యాలను తెలుసుకోలేకపోవడం, ఉన్నది ఉన్నట్లుగా చూడలేకపోవడమే అవిద్య. విద్య ఎప్పుడు ఉత్పన్నమవుతుంది? ఈ నాలుగు ఆర్య సత్యాలను పటిచ్చ సముపాద జ్ఞానాన్ని ప్రత్యక్ష అనుభవంతో తెలుసుకున్నప్పుడు విద్య ఉత్పన్నమవుతుంది. సో ఈ కార్యకారణ సిద్ధాంతాన్ని, నాలుగు ఆర్య సత్యాలని మనం ప్రత్యక్ష అనుభవంతో ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో, సో దుఃఖం ఉత్పన్నం అవటానికి కారణం ఉంది. ఆ కారణం గనక అంతమైపోతే దుఃఖం కూడా అంతమవుతుంది. అలాగే పుట్టుకకు కారణం ఉంది, ఆ కారణం అనేది అంతమైతే ఈ పుట్టుక కూడా ఉండదు. ఇలా కార్యకారణ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నప్పుడు ఒక్కొక్క స్టెప్పు మన లోపల ప్రజ్ఞ ఉత్పన్నమవుతుంది. మన లోపల కలిగే సుఖవేదనైనా దుఃఖవేదనైనా ఈ కార్యకారణ సంబంధాన్ని అనుసరించి జరుగుతుంది అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడే దుఃఖం అన్నది కొంచెం కొంచెంగా అంతమవటం మొదలవుతుంది.
సో రోజువారీ జీవితంలో కూడా ఈ కార్యకారణ సంబంధాన్ని మనం చూస్తూ ఉండాలి. అంటే నా లోపల సుఖవేదన కలిగిందంటే సుఖవేదన కలగడానికి కారణం ఏంటి? ఈ ఇంద్రియాల ద్వారా కలిగిన స్పర్శ ద్వారా అప్పుడు ఆ సంజ్ఞ ఉత్పన్నమై సంజ్ఞ చెప్తుంది, ఇది మంచిది, ఇది చెడ్డది. మంచిది అనిపిస్తే మీకు సుఖవేదన కలుగుతుంది, చెడ్డది అనిపిస్తే మీ లోపల దుఃఖ వేదన కలుగుతుంది. ఎటువంటి ఫీలింగ్ లేకపోతే న్యూట్రల్గా ఉంటే మీ లోపల మోహ సంస్కారాలు పెరుగుతాయి. ఇలా ప్రతిదానికి ఒక కారణం చేత ఇది ఉత్పన్నమైంది. శరీరంలో కలిగే ఏ ఫీలింగ్ అయినా కానీ కారణం ఉంది. ఆ కారణాన్ని తెలుసుకొని దాని వెనుక ఉన్న విషయాన్ని స్పష్టంగా చూడగలిగితే దుఃఖం అంతమవ్వడం మొదలవుతుంది. అలా కాకుండా కారణాన్ని బయట వెతికితే నాకు ఇది నచ్చకపోవడానికి కారణం ఈ సంఘటన, ఈ వ్యక్తి, ఈ విషయం అని బయట కారణాన్ని వెతికితే ఎటువంటి లాభం ఉండదు, ఇంకా సంస్కారాలు పెరుగుతూనే పోతాయి. అలా కాకుండా ఓకే, ఈ ఇంద్రియాల సంపర్కంలోకి ఈ విషయం వచ్చింది, ఈ విషయం వచ్చినప్పుడు నా మనసు ఈ విధంగా స్పందించింది, దానికి విలువ కట్టేది కూడా నేనే, మంచి చెడు అన్నీ విలువ కట్టేది నేనే. ఆ విలువ కట్టడం ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడే మనం దుఃఖ అంతమవ్వడం మొదలవుతుంది. సో మనం చేయాల్సింది ఏంటంటే సుఖవేదన అయినా దుఃఖ వేదన అయినా అసుఖ అదుఃఖ వేదన అయినా కానీ సమతతోటి చూడటం మొదలు పెట్టాలి. కారణాన్ని బయట వెతకొద్దు, మన లోపల వెతకాలి. సో ఈ కార్యకారణ సిద్ధాంతాన్ని అంటే పటిచ్చ సముపాదాన్ని విశ్లేషిస్తూ రోజువారీ జీవితంలో గడపాలి. అప్పుడే కొంచెం కొంచెంగా అవిద్య తొలగిపోవడం మొదలవుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.